హాయ్ అండి, ఈరోజు నేను మీకు చక్కెరకేళి అరటిపళ్ళతోని juice ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించానండి. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి బయట. ఇలా కూల్ కూల్గా ఏమైనా తాగాలని అనిపించినప్పుడు బనానా juiceని తయారు చేసుకోండి. చక్కెరకేళి అరటిపండుతో juice తయారు చేస్తున్నానండి నేను. ఈ juice తయారు చేసుకోవడానికి నాలుగు చక్కెరకేళి అరటిపండ్లు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. నాలుగు అరటిపళ్ళని తీసుకున్నానండి. ఇవి బాగా ముగ్గకుండా లైట్గా ముగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్ పంచదారని వేస్తున్నాను. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్గా ఉన్న పాలను కూడా వేసుకోవాలండి. ఇది ఒక కప్పు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని హై స్పీడ్లో ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి క్యూబ్స్లా చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఈ juiceలో వేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి హై స్పీడ్లో బ్లెండ్ చేసుకుందామండి. ఇదిగోండి, చక్కెరకేళి banana juice రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం గ్లాసులో తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు బాదం పలుకు ముక్కలను వేసుకుందాము. చూసారు కదండి, చక్కెరకేళి బనానాతో సమ్మర్ స్పెషల్ juiceని ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు దీనిపైన హార్లిక్స్ని స్ప్రింకిల్ చేసుకుందామండి ఒక స్పూను. ఇప్పుడు దీనిపైన బాదం ముక్కలు వేసుకుందాము. అంతేనండి, చక్కెరకేళి అరటిపళ్ళతో juice రెడీ అయిపోయిందండి. ఈజీగా బనానా juiceని ప్రిపేర్ చేశాను. చక్కెరకేళి banana juice అండి. ఎంత ఈజీగా తయారు చేసినో చూసారు కదా. ఈవినింగ్ టైంలో కూలింగ్గా ఏమైనా తాగాలనిపించినప్పుడు ఇలాగా చిటికలో బనానా juiceని చేసుకుని తాగేయచ్చండి. చక్కెరకేళి అరటిపండు juice మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.